సినిమా అయితే సూపర్ హిట్.
మెగా అభిమానిగా చెప్తున్నా, అక్కినేని ఫ్యాన్స్ కి ఇది సూపర్ హిట్. చైతన్య గారి కెరియర్ లో బెస్ట్ మూవీ.
నువ్వు ఎమోషనల్ అయ్యావా కొన్ని సీన్స్ కి?
ఎమోషనల్ అవ్వడం కాదన్నా, ఏడ్చేశానన్నా, అంత బాగుంది సినిమా.
నువ్వు ఏడ్చావా సీన్స్ కి?
నిజంగా చెప్తానా, ఇంతకు ముందుకు ఇప్పుడు అన్న చెప్పిండు కదా, ఆ అన్న మీద ఒట్టు అన్న, నిజంగా సూపర్ హిట్ అన్న సినిమా.
ఓకే, thank you.
మనిషి బ్రతుకుండాలంటే ఉండాలి శ్వాస.
కాదు, యాక్టింగ్.
ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అవుతుందని ఒక చిన్న ఆశ.
యా, సీన్స్ పరంగా కూడా చాలా బాగుంది. అండ్ THANDEL అనే టైటిల్ పెట్టారు ఏదైతే, ఆ THANDEL టైటిల్ కి nagachaitanya జస్టిస్ చేశారు. అండ్ అఫ్ కోర్స్ రైటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా బాగా రాశారు. అంటే తన క్యారెక్టర్ కావచ్చు, అంటే వదిలేసేసి వెళ్ళకుండా, అండ్ స్టోరీ వచ్చేస్తుంది బయటికి, బట్ చాలా బాగా చేశారు. THANDEL అనే మూవీకి అయితే జస్టిస్ చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తాను మేడం? 5 out of 4.
4.5.
ఏ మూవీలో అయినా జరిగిద్ది కదా అది. But direction wise very excellent, చాలా బాగుంది. అందరు చూడండి తప్పకుండా, రియల్లీ చాలా ఎక్సలెంట్
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్తారు మ్యామ్ మీరు సినిమాకి?
సినిమా. హైలైట్స్ అంటే టూ కంట్రీస్ మధ్య కన్వర్జేషన్స్ అవన్నీ కూడా చాలా నీట్ గా వెళ్ళినాయి. చాలా బాగుంది మూవీ అయితే.
ఎమోషనల్ సీన్స్ ఉన్నాయా మ్యామ్ ఏమన్నా?
Everything nice.
Cinema మీకు ఏం నచ్చింది సినిమాలో?
మ్యామ్, ఎలా అనిపించింది ma'am THANDEL movie?
సినిమాలో హోల్ part of the బాగుంది. బట్ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్, వాళ్ళది లవ్ సీన్స్ కానీ ఎవ్రీథింగ్ బాగున్నాయి.
ఈ డైలాగ్ చాలా బాగుందండి.
But yeah.
Pakistan ఈ డైలాగ్ చాలా బాగుంది.
మేడం, రేటింగ్ అంటే ఎంత ఇస్తారు? మేడం, రేటింగ్ అంటే ఎంత ఇస్తారు? అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు rating?
Yeah, 5, 5 to 5, 5 to 5.
Sandeep Reddy Vangaji కథ రెడీ చేసుకోండి. nagachaitanya ఏ క్యారెక్టర్ చేయగలడో డౌన్ టు ఎర్త్ అని నిరూపించుకున్నాడు. మంచి కథ రెడీ చేయండి, మా వాడితో సినిమా తీయండి. Thank you. సినిమాలో nagachaitanya యాక్ట్ చేయలేదు, జీవించాడు. saipallavi nagachaitanya ఇద్దరు జీవించారు.
తండేలు రాజు దుల్ల కొట్టాడా?
THANDEL మామూలుగా కాదు, సూపర్ హిట్ సినిమా. ఏమున్నాడు మా అన్నయ్య, ఏం చేశాడు nagachaitanya అని చేశాడు.
లవ్ స్టోరీ ఎలా ఉంది? Love story ఇద్దరి మధ్యలో, సాయి Pallavi.
Love story Valentine's డేకి గిఫ్ట్. ఈ మూవీ వ్యాలంటైన్స్ డే లవర్స్ కి గిఫ్ట్. అందరూ తప్పకుండా లవర్స్ తో రండి. Happy Valentine's.